అనగనగా ఒక అడవిలో బైరాగి అనే ఒక సింహం ఉండేది. అది తనకన్నా బలవంతులు ఎవరూ లేరని గర్వించేది. కనిపించిన ప్రతి జంతువుని చంపి తినేది. దాని బాధ భరించలేక ఒకరోజు జంతువులన్నీ ఆ సింహం వద్దకు వెళ్ళాయి. మృగరాజా, మీరు కనిపించిన జంతువులల్లా చంపి తింటుంటే కొంతకాలానికి ఈ అడవిలో జంతువులే ఉండవు. అప్పుడు మీకు ఆహారం ఎలా దొరుకుతుంది? అందుకని ప్రతిరోజు ఉదయాన మీ వద్దకు ఒక జంతువును పంపుకుంటాం. దాన్ని తిని మీ ఆకలి చల్లార్చుకోండి అన్నాయి ఆ జంతువులు. అందుకు ఆ బైరాగి అంగీకరించింది. చెప్పిన విధంగానే ప్రతిరోజు పొద్దున ఒక జంతువును బైరాగికి ఆహారంగా పంపించేవాళ్ళు. ఒకరోజు కుందేలు వంతు రానే వచ్చింది. భయంతో ఆ కుందేలు వణికిపోయింది. ఎలాగైనా బైరాగి పన్నాగం పండించాలి అని చెప్పేసి చిన్ని అనే కుందేలు ఒక ఉపాయం ఆలోచించింది. ఎలాగైనా తనే బలవంతుణ్ణి అని గర్వించే బైరాగికి బుద్ధి బలంతో చంపి నా ప్రాణాలను కాపాడుకుంటాను అని చిన్ని బయలుదేరింది. సింహం దగ్గరకు ఉదయమే వెళ్ళవలసిన కుందేలు ఆడుతూ పాడుతూ మధ్యాహ్నం వెళ్ళింది. అప్పటికే సింహానికి ఆకలితో కడుపు మండిపోతుంది. ఏమిటింత ఆలస్యం అని కుందేలును గర్జించింది ఆ బైరాగి. మృగరాజా, నేను తెల్లవారక ముందే మీ వద్దకు బయలుదేరాను. దారిలో ఒక సింహం నన్ను అడ్డగించి తినబోయింది. ఆగు ఆగు, నేను మా మహారాజు గారికి ఆహారం అయ్యేందుకు పోతున్నాను కనుక నన్ను ఆటంకపరచుకు, త్వరగా వెళ్ళనివ్వు, లేకపోతే మా మహారాజు గారికి చెప్పి చంపిస్తాను నిన్ను అని సింహాన్ని బెదిరించాను మహారాజా. ఆ సింహం కోపంతో కల్లెర్ర చేసింది. ఎవడ్రా నీ రాజు, నా ముందు వాడెంత అంటూ గర్జించింది మహారాజా. దాని బారి నుండి తప్పించుకుని వచ్చేసరికి ఆలస్యమైంది ప్రభు అని చిన్ని చాలా వినయంగా చెప్పింది. ఆ మాటలు విన్న బైరాగి భయంకరంగా గర్జించి, ఎక్కడా గర్వపోతూ చూపించు పద అని దాని సంగతి తేలుస్తాను అంది. దాంతో చిన్ని రండి మహారాజా అంటూ అడవుల వెంట పరుగులు తీయించింది. ఒక బావి దగ్గరకు తీసుకుపోయింది. ప్రభు, ఆ గర్వపోతు సింహం ఈ బావిలో ఉంది చూడండి అంది. బైరాగి బావిలోకి తొంగు చూసింది. బావి నీటిలో దాని ప్రతిబింబం కనిపించింది. ఆ ప్రతిబింబం వేరొక సింహంగా భావించి కోపంతో గర్జిస్తూ బావిలోకి దూకింది ఆ బైరాగి అనే సింహం. కనుక ఎంత బలవంతుడైనా బుద్ధిబలంతో గెలవచ్చు అనే దానికి చిన్ని ఒక చక్కటి ఉదాహరణ.